ప్రేక్షకులందరికీ నమస్కారములు. బ్రహ్మశ్రీ బిఎస్ ఉపేంద్ర శర్మ గురూజీ గారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం బీజే భవరోగీణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. నాస్తి మాతృ సమం దేవం నాస్తి పితృ సమో గురుః తయో ప్రత్యుపకారోపి న కదంచన విద్యతి. జ్యోతిర్దేవా పరబ్రహ్మం జ్ఞాన సంకాశనిస్తులం అజ్ఞానతిమిరాంధస్య మోక్షమార్గేవ దర్శిక. ఈ రోజున kanya rasi జాతకులకు తెలియజేయడం జరుగుతున్నది. ఈ యొక్క జనవరి మాసంలో kanya rasi జాతకులు ఏ విధంగా ఉంటారు, kanya rasi జాతకులకు ఏ విధంగా ఈ జనవరి మాసంలో శుభ అశుభాలు ఏర్పడతాయి. kanya rasi అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 చరణములు, హస్తా నక్షత్రం 4 చరణములు, చిత్తా నక్షత్రం 1, 2 చరణములు. ఉత్తరాస్త్రయోర్ హస్తా చిత్తార్ధం కన్యా, ఉత్తరాస్త్రయోర్ హస్తా చిత్తార్ధం కన్యా. ఈ నక్షత్రాల యొక్క చరణాలు వాళ్ళు కన్యారాశిలోకి వస్తారు. కావున ఈ kanya rasi జాతకులకు ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది అయితే ఈ యొక్క kanya rasi జాతకులకు మనోవిచారము, దాయాదులతో మనశ్శాంతి లేకపోవడము, విరోధములు, కలహములు, ప్రయత్న కార్యభంగములు, నీచ స్త్రీల వల్ల కష్టములు కలుగును. వీరికి ఈ జనవరి మాసంలో ధన నష్టము, ధాన్య నష్టము మరియు కార్య విఘ్నములు, వృధా సంచారము, వీరికి ఇంకా అనేక విధములుగా కూడా మానసిక చింతయు, అకాల భోజనము, పుత్రమిత్రాదులతో కలహములు, అస్థిర బుద్ధియు, కార్యభంగములు, మనశ్చాంచల్యము, ఈ విధంగా ఈ యొక్క kanya rasi వారికి జనవరి మాసంలో ఏర్పడును. కావున ఈ యొక్క kanya rasi వారికి ఇటువంటి అశుభయోగములు కలుగును. కావున వారికి కార్యం సిద్ధి కలిగి ప్రయత్నానుకూలతలు యోగదాయకముగా ఉండాలి. అది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. అయితే ఈ యొక్క kanya rasi జాతకులకు వీరికి ఈ జనవరి మాసంలో 14వ తారీఖు సంక్రాంతి నుంచి ఇంకా అనేకమైన ఇబ్బందులు ఎదురవుతాయి. వారు చేస్తున్న వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇవన్నిటికీ మనకు ఈ యొక్క kanya rasi జాతకులకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఎదురవుతాయి. అవన్నింటినీ మనం పోగొట్టుకొని మనం నిలబెట్టుకోవడం ఎలా, నిలదొక్కుకోవాలి ఎలా, ఏం చేస్తే బాగుంటుంది అనేది మనము తెలుసుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఈ రాశి జాతకులకు ఈ యొక్క జనవరి మాసంలో సంక్రాంతి పండుగ నుంచి గ్రహాల యొక్క ప్రభావము, అంటే గ్రహ కూటమి ఏర్పడబోతుంది కాబట్టి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఆచరించాల్సిన విషయం ఏమిటి, ఆ యొక్క గ్రహాలకు చేయాల్సిన దాన ధర్మాలు కానివ్వి, పూజలు కానివ్వండి, అభిషేకాలు కానీ, హోమాలు కానీ చేసినట్లయితే తప్పకుండా శుభ పరిణామాలు ఏర్పడతాయి. ఇది మనము తెలుసుకొని నడుచుకోవాల్సిన విషయము. అందుకని ఈ గ్రహ కూటమి ఏర్పడుతున్నందున ఆ చేయాల్సిన గ్రహాలు ఏంటేంటివి, ఏమేం చేయవలేను. వృత్తిపరంగా అయితే దానాలు ఇచ్చినట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఇది వ్యాపారపరంగా కూడా ఆ గ్రహాల యొక్క దానాలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈ యొక్క విద్యారంగంలో కానీ వివాహ రంగంలో అయితే ఆ గ్రహాలకు హోమశాంతి జరిపించవలెను. ఆ హోమశాంతి జరిపించినట్లయితే వారు అనుకున్న విధంగా వాళ్ళకు శుభ ఫలితాలు ఏర్పడతాయి. కావున ఈ యొక్క kanya rasi జాతకులు ఏ ఏ గ్రహాల వల్ల మనకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయో తెలుసుకొని వాళ్ళు ఆ యొక్క గ్రహాలకు గ్రహానికి సంబంధించినటువంటి ధాన్యాన్ని దానం చేయడం కానీ, లేదా ఆ ధాన్యము ద్వారా ఇంకో విధంగా పూజ చేయడం కానీ, హోమము, జపము, అభిషేకాలు, అర్చనలు తప్పకుండా ఆచరించాలి. ఇది kanya rasi జాతకులు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ kanya rasi జాతకులకు ఈ యొక్క రవిగ్రహము మరియు గురువు మరియు బుధుడు, శనేశ్వర స్వామి ఈ నాలుగు గ్రహాల కూటమి ఉన్నందువల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. కావున వాళ్ళు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ధాన్యాలని, అంటే ఈ యొక్క నాలుగు గ్రహాల కూటమి ఉన్నందున ఈ యొక్క ధాన్యాల్ని గోధుమలు మరియు పెసర్లు మరియు శనగలు మరియు నువ్వులు, ఈ ధాన్యాలని దానం ఇవ్వాలి. అలా దానమిచ్చి ఆ యొక్క గ్రహాలకు మనం శాంతి చేసినట్లయితే మనకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యారంగం కానీ వివాహ రంగం పరంగా కానీ మనకు శుభాలు ఏర్పడతాయి. అయితే మనము ఈ యొక్క కొన్ని కొన్ని సందర్భాలల్లో దానాలు ఇస్తే బ్రాహ్మణోత్తములు దానం తీసుకోవట్లేరు కాబట్టి అది మనం ఇంకో విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చును. అయితే ఈ యొక్క ఈ kanya rasi జాతకులను మీరు వివాహము కావాల్సినటువంటి వారు, ఈ యొక్క వివాహం కావాల్సినటువంటి వారు kanya rasi జాతకులు వివాహం కానప్పుడు ఈ యొక్క జనవరి 14వ తారీఖున జరగబోయే గ్రహకూటమి వల్ల ఈ kanya rasi జాతకులు వివాహము కావాల్సినటువంటి వాళ్ళు ఈ నాలుగు గ్రహముల యొక్క ధాన్యాన్ని పిండిగా చేసి ఆ పిండితో ఒక ప్రమిదగా ఏర్పాటు చేసి ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వెలిగించాలండి. ఆ యొక్క ధాన్యము పిండిని మనం ఈ యొక్క గ్రహాల యొక్క చెప్పిన కదా ఇంత ముందుగా, ఆ గ్రహాల యొక్క ధాన్యాన్ని అంటే గోధుమలు మరియు పెసర్లు, నువ్వులు మరియు శనగలు, వీటిని పిండిగా పట్టించి అది ఆ పిండితో ప్రమిద ఏర్పాటు చేసుకొని ఆ ప్రమిదలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. మీ ఆ దీపారాధన సంధ్య వేళ కానీ లేదా సూర్యోదయం వేళ కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళు, మేము దేవాలయం వెళ్ళలేమనుకున్న వాళ్ళు ఇంట్లో సూర్యోదయం వేళ తులసి వృక్షం దగ్గర పెట్టవచ్చును. సూర్య అస్తమయం వేళ కూడా ఈ సంధి వేళ ఈ జనవరి మాసం మొత్తం కూడా మీరు తప్పకుండా ఈ పిండితో ప్రమిద చేసి 5 ఒత్తులను వేసి తులసి వృక్షం ముందర పెట్టి అక్కడ దీపారాధన చేసి ఆ యొక్క ప్రదక్షిణలు చేసినట్లయితే, 16 ప్రదక్షిణలు చేసినట్లయితే మీకు తప్పకుండా వివాహం అవుతుంది. ఇది కన్యారాశి వాళ్ళు మీరు తప్పకుండా గుర్తుంచుకొని ఆచరించాల్సిన విషయం. ఒకవేళ దేవాలయంకి వెళ్ళి మీకు దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయం వెళ్ళి అమ్మవారికి ముందల ఆ యొక్క దీపారాధన వెలిగిస్తే చాలు, తప్పకుండా మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.